కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వైద్యం కోసం వెళ్లిన కుటుంబంలో తిరిగిరాని లోకానికి ప్రయాణంగా మారింది. కాగజ్నగర్ పట్టణానికి చెందిన ఒక కుటుంబం వైద్యం కోసం మహారాష్ట్రలోని నాగ్పూర్కు వెళ్లి వస్తుండగా బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత దేవాడ సమీపంలోని ఒక బ్రిడ్జ్ వద్ద ఘోర ప్రమాదానికి గురైంది. వారు ప్రయాణిస్తున్న కారు బ్రిడ్జ్ పై నుండి కిందికి పడిపోవడంతో ముగ్గురు మహిళలు, ఒక బాలిక అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన వారు కాగజ్నగర్ పట్టణం నిజాముద్దీన్ కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ జాకీర్ భార్య సల్మా బేగం, కూతురు షబ్రీం, 14వ వార్డుకు చెందిన వారి బంధువులు అప్సా బేగం, సహారాగా గుర్తించారు. ఒకేసారి నలుగురు మరణించడంతో కాగజ్నగర్ పట్టణం శోకసముద్రంలో మునిగిపోయింది. ప్రమాదంలో గాయపడిన మరో ఇద్దరిని చంద్రపూర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. Bureau report, A24 News, Hyderabad.